గౌరవ సభ్యులు ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని అంటున్నారు అధ్యక్ష మీరు నాకు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు వచ్చారు శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ వచ్చి మా తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తు రాదా ఇవన్నీ ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారు హౌస్ మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదా మీకు అదే ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాలి ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడి ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు వైపు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్ వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగ నిలబడ్డాడు పోరాడాడు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ వైకాడ్ చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారెడ్డి గారు అన్నారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు అన్నారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా ప్లీజ్ ప్లీజ్ సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఏదంటే అయితే మాడదే ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడ కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు సభ్యులు వచ్చి మాట్లాడారు ఇప్పుడు సందర్భంలో వచ్చి తీసుకొచ్చారు ఎవరు తల్లిని ఎవరు తల్లిని ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించిన ఎవరు కూడా అపేక్షించేది లేదు సహించేది లేదు దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు దాన్ని ఎప్పుడు కూడా సమర్థించండి దాన్ని అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాల్లో ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉన్న ఏ సభ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉండదు అధ్యక్ష రికార్డులో లేని విషయాల్ని అవసరం లేని విషయాల్ని

ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష మళ్ళీ సమర్థిస్తాం కాదా అది ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు వాళ్ళు ఓడిపోయారు అది డిఫరెంట్ స్టోరీ బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది ఎట్లా మారుతారు అధ్యక్ష పిల్లోపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా ఆ రోజు సమర్థించారు టికెట్ ఇచ్చారు ఓడిపోయారు ఆ వ్యక్తి దానికనే ఏమంటారు అధ్యక్ష సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు నాలుగు సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి ఎవరు ఏం చేస్తారో తెలుసు రాష్ట్ర ప్రజలు ఆ రాడు అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో నాకు అర్థం అవట్లేదు